Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
రుద్రాన్ని మాయ అనుకొని కారుతో గుద్దేయడంతో ఇక ఎగిరి ఇంకో చోట పడుతుంది మాయ. మాయ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు కావ్య, అప్పు. మాయా మాయా నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా అని ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. మాయ మాత్రం పలుకు ఉలుకు లేకుండా అలా పడిపోయి ఉంటుంది. ఇక సాహితి కూడా పరిగెత్తుకుంటూ వస్తుంది. అక్క లే అక్క లే అక్క అని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది అసలు, ఏంటిదంతా, మీరెవరు, ఎందుకు మా అక్కని వెతుక్కుంటూ వచ్చారు, మా అక్కని ఈరోజు చంపాలని ప్రయత్నించారు, అసలు మీరెవరు అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు కావ్య సాహితిని ఊరుకోబెడుతుంది. అయినా మీకు మేము మంచి చేయడానికి వచ్చాము, చెడు చేయడానికి కాదు. మీ అక్కని మేమేం చేయలేదు, ఎవరు కారుతో డ్రైవ్ చేసుకుంటూ ర్యాష్గా వెళ్ళిపోయారు. మాయని ఆగమని చెప్పినా ఆగకుండా రోడ్డు మీద పెరగెత్తడం వల్ల ఇలా జరిగింది అని అంటూ ఉండగా, అసలు మాయే కాదు, మా అక్క పేరు మాయ కాదు, మాయ అక్క వేరు అని అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య. ఏంటి తని పేరు మాయ కాదా అని అంటే, మాయ కాదు, ఈ అక్క పేరు మాలిని, అసలైన అక్క మాయ, మా అందరికంటే తను పెద్దది, తనిక్కడ లేదు. ఆ మాట మీకు చెప్పాలనుకునే లోపే ఇంత ఘోరం జరిగింది. ఇప్పుడు మాకు దిక్కెవరు, మాకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరు, మేము ముగ్గురమే ఒకరికి ఒకరుగా ఎప్పటి నుంచో బ్రతుకుతున్నాము. అలాంటిది ఇప్పుడు ఈ అక్కని కూడా మీరు పొట్టన పెట్టుకున్నారు అని ఏడుస్తూ లే అక్క లే అక్క అని ఏడుస్తూ ఉంటే ఇక కావ్య చాలా బాధపడుతుంది. ఇక సాహితీతో ఇలా అంటుంది, సాహితీ మీ అక్కకు ఏం కాదు, నిజంగా మా వల్లే తనకి ఈ పరిస్థితి వచ్చినట్టుంది. కావాలనే రుద్రాణిని కారుతో మాయ అనుకొని గుద్దేసి వెళ్ళిపోయింది. తన కారు మేము గుర్తుపట్టలేమేమో అనుకుంది. రుద్రాణి నువ్వు ఒక అడుగు వేస్తే 100 అడుగులు వేస్తానని ముందే చెప్పాను. నేను ఫోన్లో మాట్లాడుతుంటే నువ్వు విన్నావని నాకు బాగా తెలుసు. రెడ్ హ్యాండెడ్గా ఇక్కడ నిన్ను పట్టుకుందామని, నీ బండారం బయట పెట్టాలని నేను కూడా నువ్వు నా వెనుక వస్తున్నా రానట్టు నటించాను. ఇప్పుడు నువ్వు మాయ అనుకొని మాలినిని యాక్సిడెంట్ చేశావు. నిన్ను కటకటల వెనక్కి పంపించకపోతే నా పేరు కావ్యనే కాదు. పోనీలే కదా, అనాథవని ఇంట్లో చోటిచ్చినందుకు మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అనుకుంటూ ఇక మాలినిని మాలిని మాలిని అంటూ గుండెల మీద బలంగా ఒత్తుతూ అరిచేతి మీద మర్దన చేస్తూ ఇక మొహం మీద తట్టి లేపుతూ ఉండగా ఎక్కడో తనకి పల్స్ కొట్టుకుంటుంది. ఇక వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి మాలినిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు.
ఇక సాహితీతో కావ్య ఇలా అంటుంది, మీ అక్కకి ఏం కాదు, మీ అక్క క్షేమంగా ఉంటుంది, ఎంత డబ్బు ఖర్చైనా నేను పెట్టుకుంటాను, మీ అక్క చనిపోదు, మీ అక్క ప్రాణాలతోనే ఉంటుంది అని ధైర్యం ఇస్తుంది. అదే సమయంలో డాక్టర్స్ వచ్చి తనకి చాలా పెద్ద గాయాలే జరిగాయి, అయితే అవి ప్రాణాలు పోయే అంత గాయాలు కావు, తను కోలుకుంటుంది, మరి డబ్బు అయితే బాగానే ఖర్చు అవుతుంది అని అనగానే కావ్య ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేనైతే భరిస్తాను, తను కోలుకోవాలి, తను క్షేమంగా ఉండాలి అని చెప్పి రాజ్కి ఫోన్ చేసి నాకు కొంత డబ్బు కావాలి, ఎందుకు ఏంటి ఇలాంటివేమీ అడగకుండా నా అకౌంట్లో డబ్బులు వేయండి అని అంటుంది. ఏ కళావతి, ఏంటది, ఎందుకు ఏంటి అవి అడగనులే, ఎంత వేయాలి అని అంటాడు. ఎంత వేస్తారో అది మీ ఇష్టం, మీ ఉదార స్వభావాన్ని బట్టి ఉంటుంది అని అనగానే ఇదేంటి కళావతి ఇలా మాట్లాడుతుంది, ఇంత డబ్బు నేను అప్పగించిన కబోర్డ్లో ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు, తనకి వచ్చిన శాలరీలో కూడా ఏ రోజు తన శాలరీలు కూడా తను ముట్టుకోలేదు, అలాంటిది ఇప్పుడు డబ్బులు అడుగుతుంది, పైగా ఉదారంతో ఎంత వేసినా పర్వాలేదంటుంది. సరేలే ఓ 1,00,000 రూపాయలు వేద్దాం అని అనుకొని సరే ఓ 1,00,000 రూపాయలు వేస్తాను, ఎప్పుడైనా చెప్తావా ఎందుకో ఏంటో అని అంటాడు. అవేమీ చెప్పను, కానీ 1,00,000 రూపాయలకే ఉదార స్వభావమా, 10 లక్షలు వేయండి అని అంటుంది. 10 లక్షలా, ఎందుకు ఎందుకు అని కంగారు పడతాడు. అవన్నీ మీకు అనవసరం, ముందు వేస్తారా వేయరా అని చెప్పి అనడంతో సరే మహాతల్లి వేస్తాను అని చెప్పి ఇక అకౌంట్లో వేస్తాడు. వెంటనే ఆ డబ్బుని డ్రా చేసి హాస్పిటల్లో కౌంటర్లో కట్టి మిగతా డబ్బు సాహితీ చేతికిస్తుంది. మీ అక్క ప్రాణాలకైతే ఏం ప్రమాదం లేదు, తను కోలుకుంటుంది, కాకపోతే మీ ఇంకో అక్క మాయ గురించి మాకు తెలియాలి, నువ్వు సాయం చేయాలి, మీకు ఎలాంటి అపకారం జరగదు, దయచేసి మమ్మల్ని నమ్మి మాయ గురించి మొత్తం మాకు తెలియాలి, సాయం చేయవా అని సాహితీని కావ్య బ్రతిమాలుతుంది. ఇక అప్పు ఇలా అంటుంది, అక్క తను మనకి సాయం ఎందుకు చేస్తుంది, మనం రాబట్టే కదా, పాపం వాళ్ళ అక్కకి యాక్సిడెంట్ జరిగింది, మనం రాకపోయి ఉన్నా తనకి ఇలా జరిగేది కాదు, మన వల్ల ఇంత జరిగింది, అలాంటి మళ్ళీ మనకి సాయం ఎందుకు చేస్తుంది అని అనగానే సాహితీ లేదు నేను మీకు సాయం చేస్తాను, మా అక్క మాయ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మాలిని అక్కని మీరు కాపాడినందుకు నేను అది కూడా చేయకపోతే ఎలా, అంతా తన కోసం మీకు చెబుతాను అని చెప్పి ఇక సాహితీ అంటుంది కావ్యతో అప్పుతో. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని కార్ని ఓ చోట ఆపేసి గబగబ పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. అనామిక అది గమనిస్తుంది. ఏంటి రుద్రాని ఆంటీ అంత ఫాస్ట్గా వెళ్తున్నారు, ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి, ఏం జరిగింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక స్వప్న కూడా అనుమానంగా చూస్తూ ఉంటుంది. రుద్రాని గారేంటి ఏదో రాజకార్యం వెలగబెట్టినట్టున్నారు, ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు అంత చెమటలు పట్టేసి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అంటే ఎక్కడో ఏదో కొంపని తగలబెట్టినట్టున్నారు. తెలుసుకోవాలి వీళ్ళ గురించి, అనుక్షణం నేను జాగ్రత్తగా ఉండాలి అని తను కూడా పరిగెడుతుంది. ఇక తర్వాత రాహుల్, మమ్మీ మమ్మీ ఏంటి అంత టెన్షన్గా ఉన్నావు, ఏం జరిగింది అని అనగానే అవన్నీ తర్వాత చెప్తాను, ముందు నువ్వు తప్పుకో అని చెప్పి లోపల రూమ్లోకి వెళ్ళి శారీ మార్చేసుకొని వాటర్ బాటిల్ తీసుకొని గటా గటా తాగేస్తూ ఉంటుంది. అదంతా కావ్య గమనిస్తుంది. ఇక అదంతా గమనిస్తుంది స్వప్న. ఇక తర్వాత తను చూడకుండా పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. ఇంతలోపు రాహుల్ డోర్ కొడుతూ, మమ్మీ డోర్ ఓపెన్ చేయి, మమ్మీ డోర్ ఓపెన్ చేయి, ఏంటి అంత టెన్షన్గా ఉన్నావు, అసలు ఏమైంది మమ్మీ అని అనగానే, చెప్తాను రా, అంతా చెప్తాను, నా చేత ఈరోజు కావ్య ఓ మర్డర్ చేయించింది అని అనగానే, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, కావ్య నీతో మర్డర్ చేయించడం ఏంటి అని అంటే, కావ్యేరా నా చేత మర్డర్ చేయించింది, ఆ మాయని నా చేతులతో నేనే చంపేశాను అని అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు రాహుల్. ఏంటి మమ్మీ మాయని నువ్వు చంపడం ఏంటి, అసలు ఏమైంది అని అనగానే, కావ్య అప్పుతో ఫోన్లో మాట్లాడుతుంది. మాయ అడ్రస్ దొరికిందని అప్పు కావ్యకి ఫోన్ చేసింది. కావ్య ఫోన్లో మాట్లాడుతుంది. అదంతా నేను విన్నాను. కావ్య మాయ కోసం ఓ అడ్రస్కి వెళ్ళింది. నేను కూడా తనతో పాటే వెళ్ళాను. కావ్యను తను చూసింది, తనతో మాట్లాడుతుంది. మాయని ఇంటికి తీసుకురావడానికి కావ్య ప్రయత్నిస్తుంది. నేను అదే సరైన సమయం అని చెప్పి కారుతో తనని గుద్దేశాను. మాయ చచ్చిపోయింది. అందుకనే టెన్షన్ పడుతున్నాను. నా చేత మాయను చంపించింది కావ్యే. అందుకే నాన్న, అందుకే ఇంత టెన్షన్గా ఉన్నాను అని అనగానే రాహుల్ కంగారు పడిపోతాడు. మమ్మీ ఏంటి మమ్మీ, ఏం నువ్వు చేసింది? నువ్వు కారుతో ఇలా మనిషిని యాక్సిడెంట్ చేయడం ఏంటి, ఏంటి మమ్మీ అని అనగానే, అనుకోకుండా జరిగేది యాక్సిడెంట్ రా, నేను కావాలని చంపాను, ఇది హత్య, కావాలని చంపాను. ఆ మాయ బ్రతికి ఉండగా ఎప్పటికైనా మనకి ముప్పు తప్పదు. ఆ మాయ చచ్చిపోతే గాని అప్పుడు ఇంట్లో శాశ్వతంగా ఈ చిత్ర మాయ రూపంలో ఎప్పటికీ ఉండిపోతుంది. మాయ ప్రాణాలతో ఉంటే ఏం జరిగిందో అనేది ఎప్పటికైనా వచ్చి అందరికీ చెప్పే ఆస్కారం ఉంటుంది. తనే లేకుండా ఉంటే అసలు ఆ నిజం అనేది సమాధైపోయి రాజే బిడ్డకు తండ్రి అని తెలిసి అపర్ణ తన నిర్ణయాన్ని మార్చుకోదు. మనకు కూడా కావాల్సింది ఇదే. ఇప్పుడు కావ్య ఎంత గొంతు చించుకున్నా ఏం చేసినా ఆ సాక్ష్యాలైతే చూపించలేదు. రాజ్ బిడ్డే ఈ బిడ్డగా అందరూ నమ్మేస్తారు.
మాయ కూడా ఎప్పటికీ రాలేదు కాబట్టే ఈ సమస్యకు నేనే ఫుల్ స్టాప్ పెట్టాను అని అంటుంది. సరే కానీ మమ్మీ, మరి నువ్వు యాక్సిడెంట్ చేసావు కదా, ఎవరు నిన్ను చూడలేదా? పోలీస్ వాళ్ళు వస్తారేమో, నీ మీద కేసు పెడతారేమో, నువ్వు జైలుకు వెళ్తావేమో, నాకు చాలా భయంగా ఉంది మమ్మీ అని అనగానే, ఛీ నోర్మీరా, అవేమి మాటలు, ఈ రుద్రాని జైలుకు వెళ్ళడం అనేది ఎప్పటికీ జరగదు. ఇంకా చెప్పాలి అంటే నేను చేసిన హత్యను కావ్య మీద నెట్టేస్తాను, కావ్య యాక్సిడెంట్ చేసింది అని కూడా నేను నిరూపించేయగలను. ఆ సమయంలో అక్కడ కావ్య ఉంది కాబట్టే కావ్య చంపిందని అందరూ అనుకుంటారు అని రాహుల్తో చెప్పడంతో రాహుల్ షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ ఇప్పుడు నువ్వనేది, నువ్వు చేసిన ఈ యాక్సిడెంటు కావ్య మీదకి నెట్టేస్తావా? అదా ఎలా నమ్ముతారు? ఎవరు నమ్మరు అని అంటే, పిచ్చివాడా, ఎందుకు నమ్మరు? ముఖ్యంగా రాజ్, సుభాష్ ఇద్దరు నమ్మితే చాలు. సుభాష్ ఖచ్చితంగా నమ్ముతాడు. నన్ను గట్టెక్కించడం కోసం కావాలనే కావ్య మాయని చంపేసినట్టుంది. కోపంతో కక్షతో ఏం చేయాలో తెలియక తనని చంపేసింది అని సుభాష్ అనుకుంటాడు. రాజ్ కూడా అలాగే అనుకుంటాడు. ఎప్పటికైనా మా డాడీ పేరు బయటకు రాకుండా ఉండడం కోసం కావ్య హత్య చేసి ఉంటుంది అని రాజ్ కూడా నమ్ముతాడు. అలా వాళ్ళిద్దరూ నమ్మేటట్టు సీన్ని నేను క్రియేట్ చేస్తాను. ఆల్రెడీ కారు డ్రైవర్ని నేను మాట్లాడాను. కావ్య మేడమే నన్ను కారులో ఆ ఏరియాకి తీసుకువెళ్ళమని చెప్పింది అని చెప్పి డ్రైవర్కి కూడా నేను డబ్బిచ్చి మేనేజ్ చేయిస్తాను. అందరూ కావ్యే ఆ హత్య చేసిందని అందరూ నమ్మేటట్టు చేస్తాను. అప్పుడు కావ్య కటకటాల్లోకి వెళ్తుంది. ఇక్కడున్న ఈ చిత్రతో రాజ్కి అపర్ణ పెళ్లి చేస్తుంది. ఇంకా అలాగే ఇప్పటి వరకు కావ్య మీద ఎంతో కొంత అభిమానంతో ఉన్న సుభాష్ అన్నయ్యకి ఆ మనసులో ఉన్న ఆ అభిమానం కాస్త పోతుంది. ఎందుకంటే అన్నయ్య అలాంటి హాని తలపెడితే అస్సలు తనకి నచ్చదు. కావ్యలో ఈ కోణం చూసి మనసు విరక్తి కలిగిపోతుంది. అప్పుడు ఎంచక్కా ఈ ఇంటికి నేను మహారాణిని, కంపెనీకు నువ్వు ఎండీవి అయిపోతావు. మనకు అడ్డు చెప్పే పెద్ద దిక్కు పెద్ద తలకాయ ఎవ్వరూ ఉండరు అని అనగానే మొత్తం అంతా కూడా స్వప్న వింటుంది. స్వప్న వింటుంది కానీ తనకి పూర్తిగా అర్థం కాదు. ఏంటిది మాయ అంటుంది. అప్పు కావ్య మాయని పట్టుకోవడానికి వెళ్ళడం ఏంటి? వాళ్ళకంటే ముందు మా అత్తయ్య అక్కడికి వెళ్ళడం ఏంటి? మాయని యాక్సిడెంట్ చేయడం ఏంటి? మాయ ఇంట్లోనే ఉంది కదా, మరి ఏంటిదంతా? ఈ లొల్లంతా చూస్తుంటే నాకు పిచ్చెక్కుతుంది. కావ్యను ఇరికించడం ఏంటి? యాక్సిడెంట్ ఏంటి? ఏంటిదంతా నాకు అర్థం కావడం లేదు. మొత్తానికైతే అర్థం కాకపోయినా ఏదో వెనకాల జరుగుతుందని నాకు అనిపిస్తుంది. అదేంటో నేను తెలుసుకోవాలి. కావ్యను నేను అడుగుతాను. కావ్య అసలు ఏం జరిగిందో చెప్పిన తరువాత మా అత్తయ్య గారు రాహుల్తో చెప్పింది అసలు ఏంటి అన్నది నాకు అర్థమవుతుంది అది మొత్తం అర్థమైన తర్వాత వీళ్ళు మాట్లాడుకున్నదంతా నేను కావ్యతో చెబుతాను అని అనుకొని ఇక కావ్య ఎప్పుడొస్తుందా అని స్వప్న ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సాహితి కావ్యతో ఇలా చెప్తూ ఉంటుంది మాయ గురించి. మా అందరికంటే పెద్దది మాయ. మాయ అక్క జాబ్ చేసేది. తను జాబ్ చేస్తే వచ్చే డబ్బుతోనే మా ఇల్లు గడిచేది. అమ్మ నాన్న ఎవరూ మాకు లేరు. మా అక్కే మాకు పెద్ద దిక్కుగా ఉంది. ఉన్నంతలో మేము ముగ్గురు ఎంతో సంతోషంగా చక్కగా గడిపేవాళ్ళం, హాయిగా ఉండేవాళ్ళం. అమ్మ నాన్న ఎవరూ లేకపోయినా ఎంతో సంతోషంగా మా అక్క మమ్మల్ని చూసుకునేది. అయితే ఏం జరిగిందో తెలీదు, కొంతకాలంగా కొంతమంది మగవాళ్ళు మా ఇంటికి రావడం జరిగింది. అక్కతో ఏదేదో మాట్లాడేవాళ్ళు. ఏం మాట్లాడేవాళ్ళు ఎప్పుడూ మా అక్క చెప్పేది కాదు. ఆ తరువాత బయట నుంచి వచ్చాక చాలాసేపు అక్క ఏడ్చేది. ఏమైంది అంటే అక్క చెప్పేది కాదు, కానీ అలా ఏడుస్తూనే ఉండేది. కానీ మమ్మల్ని చూసి ఆ కన్నీరు తుడుచుకొని మాకు ధైర్యం చెప్పి ఏం కాలేదు అని చెప్పేది. చాలామంది అలా రావడం మేము చూసాము. అయితే ఒకరోజు కారులో కొంతమంది రౌడీలు వచ్చారు. తరువాత అక్కని బయటికి రమ్మని చెప్పి కత్తి చూపించి ఏదో మాట్లాడారు. అక్క బెదిరిపోయి సరే సరే అలాగే అలాగే అంటూ ఆ రౌడీ వెధవల కాళ్ళు పట్టుకోవడం మేము చూసాము. అయితే అక్క అలా ఎందుకు పట్టుకుందో, ఎందుకు ఏడుస్తుందో, ఇలా వాళ్ళు వచ్చి అక్కని ఎందుకు బెదిరిస్తున్నారో మాకు అర్థం కాలేదు. అడిగిన.